మరొకరు ఇక్కడే ఇప్పుడే మాట్లాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు బుల్లెట్ భూపేష్, బుల్లెట్ భూపేష్ నారాయణ గారికి, ఇతర వేదిక మీద ఉన్న సోదరులకు, జనసేన వారికి, ఎంఆర్పిఎస్ వారికి, ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు, హిందూ సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఒక్కసారి గమనించండి, నేను 15 సంవత్సరాల పాటు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఒక 20 నెలల పాటు మంత్రిగా పనిచేసిన. నేను పనిచేసే రేసు గుర్రాన్నే కాదా? ఈ స్థానిక ఎమ్మెల్యే గాడిద మాదిరి తన్నే వ్యక్తే కాదా? ఒక్క పనైనా చేసినాడా? నేను గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ పరిగెత్తించినానా లేదా? మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసినానా లేదా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించా లేదా? మొబైల్ వెటర్నరీ వెహికల్ సంచార పశు వైద్యశాలను కూడా నడిపినానా లేదా? సందులో రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, కొత్త రోడ్లు కానీ ఏర్పాటు చేశానా లేదా? సబ్ స్టేషన్లు ఇప్పుడే సత్యకుమార్ గారు చెప్పినట్లు సబ్ స్టేషన్లు పెంచినానా లేదా? వీధి లైట్లు పెంచినా లేదా? ట్రాన్స్ఫారాలు ఇచ్చినానా లేదా? ఇల్లన్నా ఈ సుధీర్ రెడ్డి గారు కట్టించినాడా? ఈయన చెయ్యని దొంగ వ్యాపారం ఏమైనా ఉందా? ప్రతి దాంట్లో కమిషన్ భూపేష్ చెప్పినాడు ఇప్పుడే, కోళ్ళు అమ్ముకోవడమే, నీళ్లు అమ్ముకోవడమే, ఇసుక అమ్ముకోవడమే, మట్టి అమ్ముకోవడమే, చివరికి భూ కబ్జాలు చేసినాడా లేదా? ఒక ఉద్యోగం అన్నా, ఒక్క ఉద్యోగం అన్నా డబ్బు లేకుండా ఎవరికైనా ఇప్పించినాడా? అటు ధర్మలు కానీ, అంగన్వాడీలు కానీ, లేకుంటే ఆయాలు కానీ, లేకుంటే సబ్స్టేషన్లు కానీ, లేదా వాలంటీర్లు కానీ అమ్మినాడా లేదా? అమ్మనిది ఏందో ఒకటి చెప్పండి. ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? పనిచేసే వాడికి నాకు ఓట్లు వేయాలా లేదా? బుల్లెట్ భూపేష్కు ఓట్లు వేయాలా లేదా?